సుబ్రహ్మణ్య స్వామి ఇది పరస సందర్భంగా ఏర్పాటు చేశారు. చూడొచ్చు అంతా కూడా రకరకాల వస్తువులతోటి. ఈ ప్లాస్టిక్ వస్తువులు, బొమ్మలు, పిల్లల బొమ్మలు అయితేనేమి, ఆ తర్వాత ఇంటికి కావాల్సిన పనిముట్లు అయితేనేమి, చిన్న చిన్నవి స్టీలు, ప్లాస్టిక్, తర్వాత పిల్లలు ఆడుకుంటున్న బొమ్మలు, ఇవన్నీ కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. రకరకాలమైన ఈ ఆడవాళ్ళు వేసే స్టిక్కర్లు చేసినవి అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. తినుబండారాలు, ఇంటికి గృహాలకి సంబంధించిన ప్లాస్టిక్ రంగురంగులు ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా. అలాగే చిన్నపిల్లలకైతేనే పెద్దవాళ్ళకైతేనే రోల్డ్ గోల్డ్ గిఫ్ట్ గిల్టు నగలన్న హారాలు, తర్వాత ఇంటికి కావాల్సిన ఇవన్నీ పెనాలు, ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. షోకేస్లో పెట్టుకున్న పువ్వులు, రకరకాల పువ్వులు, ఇవన్నీ కూడా హారాలు, ఇవి ఎంత బాగున్నాయి చూడండి. తర్వాత అలాగే గాజులు చూడండి ఎంత బాగున్నాయో, రకరకాల గాజులు, పింగాణి వస్తువులు, కప్పులు, సాసర్లు, గ్లాసులు, తర్వాత టిఫిను, భోజనాలు పళ్ళాలు, ఏ వస్తువైనా ఇరవై. లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్, ఆడవాళ్ళ తాలూకు చెవిరింగులు, తర్వాత మురి మిక్సరు, చేతుల మీద దీని మీద వేసుకున్న ఇవి, కుక్కపిల్లలు, ఏనుగులు, తర్వాత దేవుడి తాలూకు బొమ్మలు.
ఏ వస్తువైనా ఐదు రూపాయలు. టీషర్ట్లు, ప్యాంట్లు, ఇవి కవ్వాలు, తర్వాత పీటలు, ఒత్తుకున్న పీటలు, ఇక్కడ గరిటలు, ఇవి చాక్లెట్ కేక్, ఐస్ క్రీమ్స్, మామిడి తండ్ర, తర్వాత ఖర్జూరం, తర్వాత పంచదార, కొబ్బరి కూర వేసింది, తలగడలు తలగడలు,
రావాలమ్మా రావాలి. Item twenty rupees, twenty twenty twenty, ఇరవై ఇరవై ఇరవై. రావాలమ్మా రావాలి. ఏ వస్తువైనా ఇరవై రూపాయలు, ఇరవై రూపీస్, ట్వంటీ ట్వంటీ ట్వంటీ, ఇరవై ఇరవై ఇరవై. ఏ వస్తువైనా ఇరవై, ఏ షీట్ అయినా ఇరవై, ఇరవై ఇరవై ఇరవై.
బొట్ల ప్యాకెట్లు, సబ్బు బాక్సులు, చేపలు, ఇవి, తర్వాత రకరకాలైనవి చిన్న చిన్న ఆవాలు, ధనియాలు, గోల్డ్ ఫింగర్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చెప్పులు, ఏ ఏ వస్తువైనా నూట యాభై. పెద్దవాళ్ళ బెల్ట్లు, మిరుమిట్లు కొలిపే గాజులు, సంక్రాంతికి ఇంటి గుమ్మాల ముందు వేసే ముగ్గుల తాలూకు ఇవి ఫ్రేమ్లు, రకరకాల డిజైన్లు, దేవుడి బొమ్మలు, చిన్నపిల్లలు బోర్లు ఊత్తూ, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర అంతా చెప్పులు. లక్ష్మీపూర్ పాయింట్ ఏది ఉన్నా లేకపోయినా ఇది ఉండకుండా ఉండదు. పానీపూరి పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ ఇష్టమైంది. బ్యాగులు, రకరకాల బ్యాగులు.